భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఎన్నో సందర్భాలలో మ్యాచ్ గెలిపించి మ్యాచ్ విన్నర్గా మొత్తం ఆటను తారుమారు చేసేసిన ఆటగాడు మహమ్మద్ సిరాజ్. అయితే నిజం చెప్పాలి అంటే ఒకానొక దశలో అసలు సిరాజ్ లేకపోతే బహుశా భారత జట్టు ఈ సిరీస్ ఓడిపోయేది అని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. అయితే నిజానికి సిరాజ్ ఒక అంటే ఈ ట్రోఫీలో ముఖ్యంగా ఈ సిరీస్లో బూమ్రా లేడు, వర్క్ లోడ్ మేనేజ్మెంట్గా తను పక్కకు తప్పుకోవాల్సి వచ్చింది అన్నప్పటికీ కూడా సిరాజ్ గాయాల పాలు అవ్వకుండా కూడా తన అద్భుతమైన పట్టుదలతో భారత జట్టును నిలబెట్టాడు. నిజానికి ఇంత పెద్ద సుదీర్ఘమైన టోర్నమెంట్లో అంటే ఈ సిరీస్లో ఖచ్చితంగా ఆటగాళ్ళకి ఎంతో కొంత గాయాలు అవుతుంటాయి. అయితే ఇక రిషబ్ పంత్ లాంటి ఆటగాళ్ళు బ్యాట్స్మెన్ అయినప్పటికీ కూడా ఇక కాలు ఫ్రాక్చర్తో ఈ యొక్క సిరీస్ నుంచి ఐదో టెస్ట్ మ్యాచ్లో తప్పుకోవాల్సి వచ్చింది. క్రికెట్లో ఎంట్రీ ఇచ్చిన తర్వాత సిరాజ్ తన ఆటతో బాగా సంపాదించుకున్నాడు. ముఖ్యంగా తన ఆటతో మొత్తం అంతా కూడా తన కృషి ఇలా చెప్పుకుంటూ పోతే ఒక్కటి కాదు, రెండు కాదు, కొన్నేళ్ల పాటు సుదీర్ఘమైన పట్టుదలతోనే సిరాజ్ జాతీయ జట్టులో చోటును సుస్థిరం చేసుకున్నాడు. నిజానికి జాతీయ జట్టులో అడుగు పెట్టినప్పటికీ వాళ్ళని వాళ్ళు నిరూపించుకున్నప్పటికీ కూడా ఎన్నో సందర్భాల్లో ఆటగాళ్ళకి మళ్ళీ మళ్ళీ మ్యాచ్లు ఆడే అవకాశము ఆ ఒక్క అదృష్టము ఉండదు. అయితే ఈ రెండు విషయాల్లో కూడా సిరాజ్ పెట్టి పుట్టాడని చెప్పుకోవాలి. అయితే నిజానికి తన కృషి, ప్రతిభ ఇవన్నీ కనుక చూసినట్టయితే కొన్నాళ్ళుగా సిరాజ్ దాదాపుగా 100 కోట్లకు పైగానే సంపాదించుకున్నాడు. దీని వెనకాల కారణం ఏంటి అంటే బీసీసీఐ సెంట్రల్ కాంట్రాక్ట్తో పాటుగా ఐపీఎల్ నుంచి వచ్చిన డబ్బులు, అడ్వర్టైజ్మెంట్స్తో పాటుగా తను స్థిర చరాస్తులు కొనుగోలు చేయటం, ఇంకా వ్యాపార రంగంలో కూడా సిరాజ్ అడుగుపెట్టి చాలా అద్భుతంగా దూసుకువెళ్తున్నాడు. ఒకవైపు చిన్న చిన్న వ్యాపారాలు మొదలు పెడుతూనే ఇంకొక వైపు పెద్ద పెద్ద వ్యాపారాలు కూడా స్టార్ట్ చేసేసాడు. ఏటా కోట్ల రూపాయలు అందుకుంటున్నాడు. దీంతో పాటు ఐపీఎల్ నుంచి కూడా గట్టిగా వెనకేసుకుంటున్నాడు. ఇక ఇదంతా ఒక ఎత్తైతే తనకు ఒక గౌరవం గురించి చెప్పాలి అంటే సిరాజ్ తెలంగాణ పోలీస్ శాఖలో కీలక పదవిలో ఉన్నాడు. DSP హోదాలో పనిచేస్తున్నాడు. అతనికి భారీ జీతం కూడా లభిస్తుంది. అదే సమయంలో అతను బ్రాండ్ ఒప్పందాల ద్వారా కూడా కోట్ల రూపాయలు సంపాదిస్తున్నాడు. మొత్తం మీద సిరాజ్కు అంచనా ప్రకారం ఆస్తి చూసినట్టయితే 180 కోట్ల వరకు ఉంటుందని తేలింది. అయితే ఇది గత 10 ఏళ్లుగా తన ఆస్తులు రెట్టింపు అవుతూ వచ్చాయి. ఇటీవల తెలంగాణ ప్రభుత్వం అతనికి డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ పదవిని కట్టబెట్టింది. దానికే అతని జీతం 2 లక్షల వరకు ఉంటుంది. అయితే నిజానికి సిరాజ్ ఆ ఆఫీస్కి వెళ్ళి రోజు అక్కడ చేసే పని అయితే ఏమీ ఉండదు. తనకు ఒక ఆనర్ ఆఫ్ జాబ్ కింద ఇచ్చినట్టే అది. అయితే కాకపోతే తనకి 2 లక్షల రూపాయల జీతము, health allowance, travel allowance, rent allowance ఇలా ఎన్నో రకాల జీతభత్యాలు వస్తాయి. అంతేకాకుండా జీతం పెరుగుతున్నప్పుడల్లా, అంటే ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళకి జీతాలు పెంచింది, డిఆర్ఎస్లు పెంచింది అనగానే తనకు కూడా జీతాలు అవి పెరిగిపోతూ ఉంటాయి అన్నమాట. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే 2025 24-25 ఐపీఎల్ సీజన్ గాను 5 కోట్ల రూపాయలు సెంట్రల్ కాంట్రాక్ట్ బీసీసీఐ ఇచ్చింది. ఇక సిరాజ్ ఐపీఎల్లో గుజరాత్ టైటన్స్ తరఫున ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. ఏకంగా 12.5 కోట్ల రూపాయలు తీసుకున్నాడు. కొన్ని నివేదికల ప్రకారం ఇక తన నికర ఆస్తుల విలువ 150 కోట్ల వరకు ఉంటుందని తెలుస్తుంది. అంతేకాకుండా సిరాజ్ ఈ మధ్యకాలంలో చాలా రీసెంట్గా హైదరాబాద్లోని బంజారా హిల్స్లో ఒక అద్భుతమైన హోటల్ పెట్టాడు. ఎంత విలాసవంతమైన రెస్టారెంట్ అంటే అదొక మల్టీ క్యూజన్ రెస్టారెంట్. చూడటానికి ఒక మహారాజా ప్యాలెస్ లాగా ఉంటుందన్నమాట. అంత అద్భుతమైన హోటల్ కట్టాడు. దానిలో ఇటాలియన్, చైనీస్, టుర్కిష్, అరబియన్ ఇలాగ రకరకాల ఫుడ్ ఐటమ్స్ అనేవి అందుబాటులోకి ఉంటాయన్నమాట. అయితే ఇక సిరాజ్ ప్రస్తుతం టాక్ ఆఫ్ the టౌన్గా మారిపోయాడు. అతను నిర్విరామంగా పోరాడుతూనే ఉన్నాడు. ఇప్పుడు ఇంగ్లాండ్తో సిరీస్ అయిపోయిందా, ఆసియా కప్ కూడా తను రెడీ అయిపోయాడు. అంతేకాదు ఆ తర్వాత రాబోయే ఇండియా అలాగే ఆస్ట్రేలియా జట్ల మధ్య టెస్ట్ సిరీస్, ఇండియా అలాగే ఆస్ట్రేలియా మధ్య వన్డే సిరీస్ కూడా తను ఎంపికయ్యాడు. ఇలా ఒకటి కాదు, అసలు ఏ మ్యాచ్కి కూడా తను వెనక్కి తగ్గటం లేదు. ఒక నిరుపేద కుటుంబం, నిజం చెప్పాలంటే సిరాజ్ ఒక ఆటో డ్రైవర్ కొడుకు. అయితే టీమిండియాకు హీరో అయ్యాడు. అలాంటి సిరాజ్కి వాచ్లు అంటే పిచ్చి. అతని వద్ద దాదాపుగా ఒక 350 వాచ్ల వరకు ఉన్నాయి. ఒక్కొక్క కంపెనీ నుంచి తనకి ఎన్ని కలెక్షన్స్ ఉన్నాయో కూడా ఒకానొక దశలో తను చూపించాడు. సిరాజ్ వాచ్ కలెక్షన్ కనుక లుక్ వేసినట్టయితే రోలెక్స్ డెటోనా రైన్బో దాదాపుగా 4 కోట్ల వరకు ఉంటుంది. రోలెక్స్ డెటోనా ప్లాటినరీ 1.5 కోటి రూపాయల వరకు ఉంటుంది. రోలెక్స్ జిఎంటీ మాస్టర్ 11 లక్షలు ఉంటుంది. అలాగే Hublot big bang rose gold అనేది దాదాపుగా 30 లక్షలకు పైగా ఉంటుంది. Audemars Piguet Royal Oak offshore chronograph 28 లక్షలు. అలాగే ట్యాగ్ హ్యూయర్ ఇలాంటిది ఒక 2 లక్షల రూపాయలు. క్యాసియో వాచ్ వచ్చేసరికి 30,000 రూపాయలు. ఇది కెరియర్ ప్రారంభంలో తను కొనుక్కున్న మొదటి వాచ్ అని చెప్పేసి చూపించాడు. తన తొలినాళ్లలో నిరాడంబరంగా క్యాసియో నుంచి కోట్లాది రూపాయలు విలువ చేసే రోలెక్స్, హబ్లాట్ అలాగే టైం పీస్ల వరకు సిరాజ్ వాచ్ గేమ్ అతని బౌలింగ్ లాగానే వేగవంతమైంది. సిరాజ్ లగ్జరీ వాచ్ కలెక్షన్ దాదాపుగా అంటే సుమారుగా 7-8 కోట్లు అని చెప్పొచ్చు. ఇవన్నీ కూడా తన సోషల్ మీడియాలో చాలా ఎక్కువగా పదిలపరుచుకుంటుంటాడు సిరాజ్. అంతేకాదు ఈ మధ్య కాలంలో తను నిర్మించిన హోటల్ తన చిరకాల కోరికని, వాళ్ళ అమ్మగారు ఎప్పుడు కూడా దాని గురించి ఆలోచిస్తూ ఉంటారని చెప్పడం జరిగింది. నిజానికి సిరాజ్ కొంచెం దుందుడుకు భావం కలిగిన వాడు. ఎప్పుడైనా సరే ఒక బ్యాట్స్మెన్ తన బౌలింగ్లో వరుసగా సిక్స్లు కొడుతుంటే మాత్రం తను భరించలేడు. కానీ అలాంటి సందర్భంలో తను విమర్శల పాలైనప్పటికీ కూడా తన నిర్విరామమైన పోరాటం తనకు బాగా కలిసి వచ్చింది. అయితే ఇక్కడ టాపిక్ వచ్చిందని చెప్తున్నాను. అదేంటంటే పాకిస్తానీ మాజీ ఫాస్ట్ బౌలర్ ఒక అతను షబ్బీర్ అహ్మద్ ఖాన్, ఏం లేదు సిరాజ్ను ప్రసిద్ధ్ కృష్ణ ఇద్దరు కూడా బాల్ ట్యాంపరింగ్ చేశారు, అందుకే టీమిండియా ఓవెల్ టెస్ట్లో గెలిచింది అంటూ ట్విట్టర్ వేదికగా మాట్లాడాడు. దానికి టీమిండియా అభిమానులు, సిరాజ్ అభిమానులు ఒక రేంజ్లో ఇచ్చుకున్నారు. మీకు అసలు బుద్ధుందా? మీ టీము అంటే పాకిస్తాన్ టీం అసలు ఆడటానికి పనికిరాదు, అలాంటి వాళ్ళు ఎందుకని దీని గురించి మాట్లాడుతున్నారు? అయితే ఓవెల్ టెస్ట్ అసలు ఇంతకీ ఏమన్నాడంటే, ఓవెల్ టెస్ట్లో బంతి చాలా మెరుస్తూ కనపడింది, అందుకే టీమిండియా గెలిచేసింది, దీన్ని ల్యాబ్కి పంపించాలి అంటూ చెప్పడంతో ఫ్యాన్స్ ఏమన్నారంటే, బాల్ని ల్యాబ్కి పంపించడం కాదు, నువ్వు ఫస్ట్ పిచ్చి ఆసుపత్రికి వెళ్ళు, నువ్వు గనక బాగుంది అంటే, నీవు బాగున్నావు అంటే అప్పుడు మేము బాల్ గురించి మాట్లాడతాము అంటూ చాలా ధీటైన సమాధానం ఇచ్చారనమాట. ఎందుకంటే ఒకప్పుడు సిరాజ్ ఏ లెవెల్లో ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు బూమ్రా లాంటి ఆటగాడుతో ఈక్వల్గా తన ఒక ప్రతిభ ఉందని చెప్పొచ్చు. నిజానికి సిరాజ్ ఇంత అద్భుతంగా పైకి వస్తున్నాడు అంటే దానికి బూమ్రా సహకారం కూడా చాలా ఎక్కువ ఉంది. అయితే షబ్బీర్ పైన ఇందాక మనం చెప్పుకున్నాం కదా, ఒక పాకిస్తానీ మాజీ క్రికెటర్ షబ్బీర్ ఖాన్ అని అతను ఇలా మాట్లాడాడు సిరాజ్ గురించి అని. అతన్ని పాకిస్తాన్లో అనుమానాస్పదంగా తన యాక్షన్ ఉండటం వల్ల అప్పట్లో పాక్ బోర్డు తనని బ్యాన్ చేసింది. అంటే తను అలాంటి వాడు సిరాజ్ని కూడా అదే ఆరోపణలు చేస్తూ ఉన్నాడు. దాంతో కోపం వచ్చింది. ఇంకా ట్విట్టర్ వేదికగా అది చాలా ఎక్కువగా విమర్శాత్మకంగా సంచలనంగా మారడంతో ఆ ట్వీట్ని కాస్త తీసేసింది అనమాట ట్విట్టర్. ఎందుకు ఉంచాలి, ఇలాంటి తప్పుడు కూతలు పోయకూడదు కదా. మరి ఈ వీడియో నచ్చిందా? ఇటువంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.